పూనెం తులసి సమాజానికి దూరంగా ఎక్కడో మారుమూల ప్రాంతంలో పుట్టి పెరిగిన అమ్మాయి. ప్రముఖ టీవీ ఛానల్లో ప్రసారమయ్యే ఓ ప్రోగ్రాంలో కంటెస్టెంట్గా సెలెక్ట్ అయ్యింది. అదే ప్రోగ్రాంకి గెస్ట్గా వచ్చిన తెలంగాణ మంత్రి సీతక్క ఈ అమ్మాయికి ఓ హామీ ఇచ్చి దాన్ని నిలబెట్టుకున్నారు కూడా.
కష్టాలు కడగండ్లు తీరే రోజులున్నాయి, చీకట్లు తరిమేటి రోజే రానుందోయ్. ప్రతి చెట్టులో పుట్టలో నవ్వు పువ్వులే పూసెనే, నీ అడుగే పడి నేల మళ్ళీ పాట పాడాలోయ్.
ములుగు జిల్లా తాడ్వాయి మండలం నార్లాపూర్ సమీపంలో తొక్కెళ్లపాడు గొర్తికోయగూడెం అనే చిన్న గ్రామం ఉంది. ఛత్తీస్గఢ్ నుంచి వేలాది మంది గొత్తికోయలు కొన్నేళ్ల క్రితం వలస వచ్చి ఇక్కడ ఆవాసాలు ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ పిల్లలంతా తాడ్వాయి, గోవిందరావుపేట, వాజేడు, వెంకటాపూర్ మండలాలకు చెందిన ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకుంటున్నారు. వీరిలో చాలామందికి తెలుగు రాదు, అర్థం కూడా కాదు. అయినప్పటికీ పట్టుదలతో చదువుకుంటున్నారు. అందులో ఒకరే పూనెం తులసి.
మట్టిలో తేమ ఉంది, రేయికో వెన్నెలుంది.
అయితే ఈ గొత్తికోయగూడెంలో సంతోష్, నరేష్, శశిధర్ రెడ్డి, గున్మంతరావు అనే నలుగురు భీమ్ చిల్డ్రన్ హ్యాపీనెస్ సెంటర్ అనే పేరుతో పది స్కూళ్లను ఏర్పాటు చేశారు. ఈ స్కూల్లోనే తులసి రెండో తరగతి వరకు చదువుకుంది. ప్రస్తుతం గోవిందరావుపేట మండలం ప్రాజెక్ట్ నగర్ ప్రభుత్వ పాఠశాలలో ఆరో తరగతి చదువుతోంది. అయితే భీమ్ చిల్డ్రన్ హ్యాపీనెస్ సెంటర్ నిర్వాహకుల ప్రోత్సాహంతో జీ తెలుగు ఛానల్లో ప్రసారమయ్యే డ్రామా జూనియర్స్ ప్రోగ్రాంలో సెలెక్ట్ అయ్యింది. అదే ప్రోగ్రాంకు గెస్ట్గా వచ్చిన మంత్రి సీతక్కను తమ గూడెంలో స్కూల్ కట్టించమని కోరింది. దాంతో సీతక్క తాను బాధ్యత తీసుకుని అన్ని గ్రామాల్లో ప్రభుత్వ పాఠశాలలు ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం స్కూల్ కట్టించి దాన్ని ప్రారంభించారు.
హాయ్, నా పేరు తులసి. నేను ఇక్కడనే చదువుకున్న భీమ్ చిల్డ్రన్ హ్యాపీనెస్ సెంటర్లో. నాకు టాలెంట్ ఇలాంటిది ఉన్నదని సార్ తెలుసుకొని ఒకరోజు ప్రోగ్రాం పెట్టిండు. అయితే నేను చేసినప్పుడు స్కిట్కి సీ సీతక్కకి నాకు స్కూల్ కావాలని అడిగిన. అంటే నేను చిన్న స్కూల్లో చదువుకున్నాక ఇప్పుడు చదివి ఇప్పుడు నాకు పెద్ద స్కూల్ కావాలి అనుకున్నా. మాకు స్కూల్ కట్టించినందుకు సీతక్కకి ధన్యవాదాలు. నేను బాగా చదువుకోవాలి అని మా అమ్మ నాన్నలు కూడా చెప్తూ ఉంటారు. మా అమ్మ నాన్నల కోరిక కూడా తీర తీరవాలి అని నేనున్నా.
తులసి మా పాపనే సార్. మాకు చాలా సంతోషంగా ఉంది. మా ఊరు కూడా, మా ఊరు వాళ్ళు కూడా చాలా గర్వపడతాళ్ళు, ఒక మన అమ్మాయి వల్ల స్కూల్ వచ్చినందుకు సంతోషంగా ఉన్నది, హ్యాపీగా ఉన్నది.
తన వల్ల గూడెంలో పిల్లలందరికీ లబ్ధి చేకూరినందుకు సంతోషపడిన తులసి బాగా చదువుకుని టీచర్ అయ్యి గొత్తికోయలకు చదువు నేర్పిస్తానంటోంది.